హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేమైతే సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఇంకా మొక్కజొన్న గారెలు చేద్దామని అయితే ఇంకా అన్నీ అయితే ఉలుసుకున్నాము. ఇదిగో చూసారా, జొన్నలు అయితే అన్నీ ఉలిచి అయితే పెట్టుకున్నాం. ఇదైతే స్వీట్ కార్న్ అండి, స్వీట్ కార్న్ జొన్నలు. ఇంకా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఏం తింటాను? ఇదిగో ఇంకా మిక్సీ అయితే పట్టుకుంటున్నా జొన్నలు అయితే. ఇదిగో దీంట్లో అయితే పచ్చిమిర్చి, ఎల్లిపాయ, జీలకర్ర అయితే వేసి అయితే పట్టుకుంటున్నాను. ఇదిగో మొత్తం ఇదిగో జొన్నలు అయితే మొత్తం అయితే పట్టేసుకున్నాను. ఇంకా ఇక ఇందులో అయితే కొంచెం బియ్యపిండి, ఇంకా కొత్తిమీర పుదీనా అయితే కలుపుకోవాలి. ఇంకా అయ్యో
ఓకే, హాఫ్ కూడా విత్తుంది.
ఇదిగో ఇప్పుడైతే బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం వేయాలి బియ్యం పిండి అయితే. ఇదిగో ఉప్పు, మనకు టేస్ట్కి సరిపడా అయితే ఉప్పు. ఓకే, ఇదిగో కొత్తిమీర, పుదీనా, ఇంకా కరివేపాకు. చెప్పు. ఇదిగో కరివేపాకు అయితే వేసుకుంటున్నా. కారం అయితే ఏమీ వేయలేదు, నేనైతే పచ్చిమిర్చి వేసుకున్నాను కారం, అందుకే కారం వేయలేదు. ఇప్పుడైతే అన్నీ అయితే కలుపుకుందాం. ఇదిగో ఇంకా కలపడం అయితే అయిపోయింది. ఇంకా గారెలు అయితే వేసేసుకోవడం ఇంకా. ఓకేనా? ఇగో ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను డీప్ ఫ్రైకి సరిపడా. ఇదిగో ఇంకా గారెలు అయితే వేసేసుకుంటున్నాను. కొంచెం ఇంకా మెత్తగానే అయినట్టుంది.
ఫ్రెండ్స్, బయట అయితే వర్షం పడుతుంది, వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. ఇక్కడైతే అక్క అయితే మొక్కజొన్న గారెలు అయితే వేస్తుంది. ఇక టేస్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి ఇంకా.
ఇదిగో ఇంకా వేడి వేడి గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఓకే, ఇదిగో పిల్లలు అయితే స్కూల్ నుండి అయితే వచ్చేసారు. పొద్దునైతే స్కూల్కి వెళ్ళారు ఇక్కడ నుండే. ఇక వచ్చి అయితే హోంవర్క్ రాసుకుంటున్నారు.
ఇది నాయి
వానలు వానలు అయితే తడిసి వచ్చిళ్ళు. ఇంకా రాగానే
ఇది నాయి కాదు ఫ్రెండ్స్, మా అక్క లైన్ కొడుతుంది.
రాగానే వాళ్ళకైతే వేడి వేడి గారెలు అయితే పెట్టేసిన, తింటున్నారు. ఓకేనా? టేస్ట్ ఎలా ఉన్నాయి అమ్ములు?
బాగున్నాయి.